నూతన సంవత్సర సందర్భంగా జగ్గంపేట మండలం ఇర్రిపాక శివకేశవుల ఆలయం వద్ద తిరుమల తిరుపతి దేవస్థాన పాలక మండలి సభ్యులు జగ్గంపేట శాసనసభ్యులు జ్యోతుల నెహ్రూకు వేద పండితులు ఆశీర్వదించి దీవెనలు అందించారు. పలువురు ప్రముఖులు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు. ఉదయం నుండి మధ్యాహ్నం వరకు అన్నవరం సత్యనారాయణ స్వామి వారి వ్రతం నిర్వహించి మధ్యాహ్నం 2 గంటల నుండి ప్రజలకు అందుబాటులో ఉన్నారు. ప్రత్తిపాడు శాసనసభ్యురాలు వరుపుల సత్యప్రభ, జిల్లా పంచాయతీ అధికారి, జిల్లా విద్యాశాఖ అధికారి, పెద్దాపురం ఆర్డీఓ, పెద్దాపురం డీఎస్పీ శ్రీహరిరాజు, కాకినాడ జిల్లా ఎలక్ట్రికల్ ఎస్సీ డోమా పీడి, పెద్దాపురం, కోరుకొండ సబ్ డివిజన్లోని ముఖ్య అధికారులు, జగ్గంపేట నియోజకవర్గంలోని అన్ని శాఖల అధికారులు, జిల్లాలోని వివిధ కార్పొరేషన్ల చైర్మన్లు, డైరెక్టర్లు, జిల్లా టీడీపీ నాయకులు ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో జగ్గంపేట నియోజకవర్గంలోని తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు పాల్గొన్నారు.
Okay sir. సుబ్బు సుబ్బు పంపించాలా? చిన్న లైనా? Okay okay. వెళ్ళండి. రన్నింగ్ కావాలండి, రన్నింగ్ కావాలా? వెళ్ళండి గురుగారు. సుబ్బు.
ఒకసారి అలా నుంచోండి. ఓకే సార్, అయిపోయింది సార్. ఓకే అండి. ఓకే అండి.
నీదేనండి ఫోను.
ఓకే సార్, బాగుంది. మేడం గారు okay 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 sir, okay sir. MLA చూడండి, ఎమ్మెల్యే వెళ్ళండి, రమేష్ గారు వెళ్ళండి. Okay sir. Running running. బాబు నువ్వు బావారం.
ఇలా చూడండి. ఓకే సార్, ఇలా చూడండి అమ్మా, ఫోటో అయిపోయిందండి. Okay sir, పంపించి ఎలా పంపించండి అండి. గురుగారు విష్ చేసి వెళ్ళిపోవడమే సార్. నాగబాబు సుబ్బు అయ్యబ్రా, సుబ్బు అయ్యప్పకి వచ్చి జనాలతో వెళ్ళిపోవడమే రన్నింగ్. ఓకే సార్, వెళ్ళండి గురుగారు. అవదు రన్నింగే. ఓకే ఓకే, జనం ఎక్కువ ఉన్నారు కదండి.